శ్రావణమాసం భక్తులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ఏడాది ఆగస్టు 9న మొదటి శ్రావణ శుక్రవారం వస్తుంది. అదే సమయంలో నాగపంచమి కూడా వస్తుండటం విశేషం. నాగదేవుడిని, గరుడ పక్షిని కూడా పూజించే ఈరోజు 7 తరాలకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం ప్రసాదించే శుభకాలం. మీరు కూడా ఈ శుభకాలంలో దైవారాధన చేసి మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నారా? అయితే ఈ పోస్ట్ మీకోసమే. శ్రావణ శుక్రవారం మరియు నాగపంచమి విశిష్టత గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఆగస్టు 9వ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈ రోజే నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఈ నాగపంచమిని కొంతమంది గరుడ పంచమి అని కూడా పిలుస్తారు. ఇది చాలా విశిష్టమైన రోజు. నాగపంచమి ప్రాముఖ్యతని సాక్షాత్ పరమశివుడే స్కంద పురాణములో వివరించాడు. శ్రావణ శుద్ధ పంచమి నాడు చేసే నాగపంచమి అత్యంత విశిష్టతను సంతరించుకుంది. నాగపంచమి రోజు నాగులని పూజించి గోధుమతో చేసిన పాయసాన్ని నైవేద్యముగా ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనము చేస్తారు. నాగపంచమి రోజున పుట్టలో పాలు పోసిన వారికి విషబాధలు ఉండవు. సర్రు స్తోత్రాన్ని నాగపంచమి రోజున చదివిన వారికి ఇంద్రియాల వల్ల ఎలాంటి బాధలు, రోగాలు రావు. సంతానోతృప్తి కలుగుతుంది. కార్యసిద్ధి జరుగుతుంది. ఈ శ్రావణమాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అప్లేశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి. తరువాత తలస్నానం చేసి మీ ఇంటి గడపలకు పసుపు కుంకుమ బోట్లతో అలంకరించగలరు. శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీ పూలు ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే తామర పువ్వులు అన్నా కూడా లక్ష్మీదేవికి మహాప్రీతి. పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి.
శ్రావణ శుక్రవారం పూజ చేసేవాళ్లు మీ ఇంటికి ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆమెకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. శ్రావణమాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. లక్ష్మీదేవి నాగదేవుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదాలు.